ఏంటండో ఏం చేస్తున్నారేంటి? అవునుగానండి, చికెన్కి హెల్త్ బాగాలేదంట కదా, తినకూడదని ఓ తెగ వార్తలు వస్తున్నాయి, తినకూడదని మళ్ళీ మీరు చికెన్తో ఏదో ఐటమ్ చేస్తున్నారేంటి అనుకుంటున్నారా? ఆ విషయం నా చెవిని పడకముందే చికెన్ పచ్చడి పెట్టుకున్నానండి బాబు. ఏ మాటకు ఆ మాట, ఈ నాన్ వెజ్ పచ్చళ్ళని కనిపెట్టిన మహానుభావులకి నిజంగా సన్మానమే చేయాలండి. ఎందుకంటారా, ఏమీ లేదండి, మా ఇంట్లో నేను బుధవారం నాన్ వెజ్ తింటాను, గురువారం తినను. కానీ మా బావ తింటారే, ఒక్కడి కోసం ఏం చేస్తాము అనుకున్నప్పుడు ఈ నాన్ వెజ్ పచ్చళ్ళు భలే ఉపయోగపడతాయి. పోనీ ఎప్పుడైనా బయటికి వెళ్ళామే అనుకోండి, ఒళ్ళు హోనం అయ్యేటట్టు ఏ షాపింగో లేదంటే షికారా చేసొచ్చామే అనుకోండి, ఇంటికి వచ్చాక వండుకోలేము, అలాగని చెప్పి ఆర్డర్ చేసుకోలేము. అలాంటప్పుడు టక్కమని రైస్ని వేడివేడిగా వండుకొని ఈ నాన్ వెజ్ పచ్చళ్ళని వేసుకొని తింటుంటే ఉంటుంది. ఏమి ఈ భాగ్యమో నేస్తమా, నీళ్ళే నిండగా ఆ ఎండే పండగ, ఈ వేసవి కోమలం శీతలం. ఆ పాటలానే మనం ఈ నాన్ వెజ్ పచ్చళ్ళను రైస్లో వేసుకొని తింటుంటే అంతే కమ్మగా ఉంటుంది. అవునంటారా కాదంటారా? మళ్ళీ.